ఇది లాస్ట్ వార్నింగ్ కూడా వన్ టౌన్ ఒకటే కాదు కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరికే చేసేయండి మీరు ఒక కేసేయండి మీ అందరి మీద తెలుసా అందరికీ చేసేయండి లాస్ట్ అవకాశం ఇస్తున్నా ప్రతిదానికి మీకు ఏవైతే ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ తప్ప ఇస్తుంది మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి తప్ప కానీ ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అనుకూలం భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా సెలెంటర్ దాన్ని సీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ గవర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు ఇప్పుడు ఈ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడొద్దు మీ చేతుల్లోకి తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఇంకా మనం చూస్తా నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా నేను ప్లాట్ తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండ్ పోలీసింగ్ ఇవ్వకది మంచి ఉన్న మాత్రమే ఫ్రెండ్ పోలీసింగ్ పెద్ద ఎవరు స్టేట్ లో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం ఫోర్స్ చూసే పని కోట్లు వేస్తున్నాయి మొత్తం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపుతే మేము కూడా లేపుతాం మేము కూడా అన్నిట్టుకొని వచ్చాం ఇక్కడ ముందు అన్ని వచ్చేటండి కూడా ఇవన్నీ సమస్య లేదు నెక్స్ట్ టైం